రేపే ఆఖరి కార్తీక సోమవారం రాత్రి 7 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం వస్తుంది. కార్తీక సోమవారం రాత్రి ఉప్పుతో ఇలా చేయడం వల్ల మీ ధన ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయి. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఏవో చక్కటి కుటుంబంతో ప్రశాంత జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఉంటారు. అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి ఏదో ఒక గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్నవారంతా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. ఆ కారణంగానే ఇంట్లో గొడవలు, తీవ్రమైన ఒత్తిడితో కొంతమంది సతమతమవుతూ ఉంటారు. ఎంత వెతికినా దీనికి కారణం కనిపించదు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత సంపాదన ఉన్నదానికి మించి ఖర్చు పెడతారు. ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేరు. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీ కారణమని పండితులు అంటూ ఉన్నారు. దీని ప్రభావం కుటుంబంలోని సభ్యులందరిపైన ఉంటుంది. ప్రతికూల శక్తుల ప్రభావంతో ఇంట్లోని మనశ్శాంతి కరువవుతుంది. అయితే ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక సింపుల్ ట్రిప్ ఉంది. ఈ సింపుల్ ట్రిక్ పాటిస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని పారిపోతాయి. సాధారణంగా ఇంట్లోని చిన్నపిల్లలకి కానీ, పెళ్ళైన కొత్త జంటలకు కానీ దిష్టి అంటే కాదు, ఇంట్లోకి ఏ ఇతర కొత్త వస్తువులు వచ్చినా దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీయటంలో ముఖ్యంగా ఉపయోగించే వస్తువు ఉప్పు. అలాగే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడంలో కూడా ఉప్పు బాగా ఉపయోగపడుతుందని అందరూ చెప్తుంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంతా కాదు. ఇంట్లో దరిద్రం తాండవించటము, మానసిక అశాంతి, గొడవలు, అదృష్టం కలిసి రాకపోవడము ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులను తొలగించుకోవడానికి ఉప్పు బాగా హెల్ప్ చేస్తుంది. మన జీవితం మారడానికి ఉప్పు ఎంతగానో సహాయం చేస్తుంది. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు చెప్తున్నారు. సాధారణంగా అందరి ఇళ్లల్లోనూ ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయడం వల్ల స్థిర లక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభ సంబంధం ఉంది.
లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించడమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో ఉద్భవించే అన్నిటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ లక్ష్మీ ప్రీతికరమైనవే. ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికి కూడా దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళలో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకి తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటికి నుండి బయటకు పంపించినట్టుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మనం ఇంటిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతితో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. అలాగే ఉప్పును చేజారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాను పొరపాటున కూడా కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కడం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా పవిత్రంగా భావించాలి. మీ ఇంటిలో ఖచ్చితంగా గల్లుప్పు ఉండేలాగా చూసుకోండి. సాల్ట్ ఉండాలి, గల్లుప్పు కూడా ఉండాలి. ఇంకా మీరు వారానికి ఒక్కసారి సాల్ట్ లేదా గల్లుప్పును, అంటే మీరు వంటకు ఏ ఉప్పును ఉపయోగిస్తే ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఆ తర్వాత వంటల్లో ఉపయోగిస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది. ఇక ఉప్పుతో ఈరోజు ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మనందరికీ తెలుసు. అయితే ఉప్పుతో ఏ పరిహారం చేసినా అది రాత్రి సమయంలో చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ మనపై ఉందని ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ అదే నరదిష్టి తగిలితే వీరు చాలా నీరసంగా బద్ధకంగా ఉంటారు. రాత్రి సమయంలో నిద్ర పట్టదు, ఆకలిగా ఉన్నా తినలేరు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ వల్లే జరుగుతూ ఉంటాయి. నరదిష్టి ప్రభావం వల్ల చాలా సమస్యలు వస్తాయి. చాలామంది ఈ దిష్టిని తక్కువ అంచనా వేస్తారు. మన సనాతన ధర్మంలో నరదిష్టి దిష్టి దోషాల గురించి చెప్పబడింది. వినాయక వ్రత కల్పంలో చంద్రుని దృష్టి వలన వినాయకుని యొక్క ఉదర భాగం పగిలి ఇబ్బంది పడినట్టుగా, అందుచేత పార్వతీదేవి చంద్రుని శపించినట్టుగా తెలుస్తుంది. ఇలా నరఘోష నరదిష్టికి అనేక ఉదాహరణలు సనాతన ధర్మంలో ప్రముఖంగా ఉన్నాయని పండితులు చెప్తున్నారు. నరదిష్టికి నల్లరాయి అయినా సరే పగులుతాయని మన పెద్దలు చెప్తుంటారు. ఏ దిష్టి తగిలిందో ఇలా జరిగింది అని చాలామంది పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు. మంచి ఆలోచనతో నిండు మనసుతో ఇచ్చే ఆశీర్వాదానికి బలమున్నట్టే ఈర్ష్య ద్వేషంతో చూసే చూపుకు చేసే ఆలోచనకు కూడా బలముందని విశ్వసిస్తూ ఉంటారు.
మన చెడు కోరుకునేవారు చూసే చూపు మన జీవితంపై దుష్ప్రభావం పడేటట్లు చేయగలుగుతుంది. ఇలా చెడు ఆలోచనలతో చేసే చూపును చెడు దృష్టి లేదా నరదిష్టి అని పిలుస్తూ ఉంటారు. నరదిష్టి జీవితంలో చాలా రకాలుగా ప్రతికూలతకు కారణమవుతుంది. మనలో చాలామంది జీవితంలో వివరించలేని ఇబ్బందులను అనుభవిస్తుంటారు. నరదిష్టి జీవితాలను చాలా కష్టతరం చేయటమే కాకుండా మనం అర్థం చేసుకోవడానికి వీల్లేని సమస్యలను సృష్టిస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఎంత కృషి చేసినా చేపట్టిన పనులు విజయం కావు. సాధారణంగా మీ విజయం లేదా ఆనందం పట్ల అసూయపడే వ్యక్తులు, మీకు హాని చేయాలనుకునే వ్యక్తుల చెడు చూపే దీనికి కారణం. దిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అనుకున్న పని ఏదీ పూర్తి కాదు. ఇంకా చెప్పాలంటే దిష్టి తగిలిన వ్యక్తి తరచూ అనారోగ్య సమస్యలకు గురి అవుతూ ఉంటాడు. ప్రశాంతంగా ఉండలేకపోవడము, నిద్ర పట్టకపోవడము, అనవసరంగా గాబరా పడటము, ఏ పని మీద మనసు లగ్నం చేయలేకపోవడము, విపరీతమైన కోపం, అతిగా ఆలోచించటము, తగినంత విశ్రాంతి తీసుకున్న నిస్సత్తువుగా ఉండటము, ఆర్థిక సమస్యలతో సతమతమైపోవడం వంటివి కూడా దిష్టి తగిలినట్టుగా చెప్పే సంకేతాలు. సాధారణంగా ఎవరి ఇంట్లోనైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉండడం కామన్. నెగిటివ్ ఎనర్జీ కారణంగా కొన్ని తిప్పలు తప్పవు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే గొడవలు, మనస్పర్ధలు, చికాకులు, డబ్బుపరమైన ఇబ్బందులు నెలకొంటూ ఉంటాయి. ఒక సమస్య తీరిపోయింది అనుకునేలోగా మరొక సమస్య కలిగి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇలా జరగడానికి కారణం యాదృచ్ఛికం అని కొందరు భావిస్తే, మరికొందరేమో తలరాత అని నిరాశను వ్యక్తం చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంత సంపాదించినా కూడా తమ వద్ద పైసా మిగలట్లేదని బాధపడిపోతూ ఉంటారు. మీపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా మీ ఇంటిపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోవాలంటే ఈరోజు రాత్రి 7 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుతో చిన్న పని చేయండి. అసలు ఏం చేయాలి అంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేశాక మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఒకవేళ మీకు వాష్రూమ్స్ ఇంటి బయటనే ఉంటాయి అంటే ఈ పరిహారం మీరు నిద్రపోయే ముందు చేయండి. ఈ పరిహారానికి ఒక వైట్ పేపర్ కావాలి. ఆ వైట్ పేపర్ను సగానికి చింపి మీ గుమ్మం బయట రెండు వైపులా కూడా పెట్టాలి. ఆ తర్వాత ఆ పేపర్పై మీ గుప్పిళ్ళతో ఉప్పు వేయండి. ఆ ఉప్పుపై కొంచెం పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేసేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎందుకోసం ఈ పరిహారం చేస్తున్న కారణం చెప్పుకోండి. ఒకవేళ ఆర్థిక సమస్యలు తీరాలని చేస్తే మా ఆర్థిక సమస్యలన్నీ కూడా పోవాలని చెప్పుకోండి. అలా కాకుండా నెగిటివ్ ఎనర్జీ పోవాలని చేస్తే మా ఇంటి వారిపై ఉండే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అంతా కూడా పోవాలని చెప్పుకోవాలి. చెప్పుకోండి. అలా చెప్పుకొని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య పోవాలని చెప్పుకోండి. ఇలా వీటిని గుమ్మం బయట ఒక పక్కకు పెట్టుకొని తలుపులు వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉప్పు లాగేసుకుంటుంది. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఎలాంటి దుష్ట శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉప్పు చూసుకుంటుంది. ఇలా ఈరోజు రాత్రి గుమ్మం బయట నీటిని పెట్టేసి వదిలేయాలి. వీటిని పెట్టినాక 5 లేదా 6 గంటల వరకు తలుపు తీయకూడదు. ఒకవేళ మీరు తలుపులు తీస్తే పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కదు. అందుకే బయట పని అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మీకు రూపాయి కూడా ఖర్చు అవ్వదు. అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇక మరుసటి రోజు నిద్రలేచి ఉదయాన్నే మొహం కడుక్కొని ఇంటి బయట అదే గుమ్మం పక్కన ఉన్న ఉప్పును పేపర్తో సహా డస్ట్బిన్లో పడేయండి. ఉప్పు కింద పడకుండా తీయాలి. ఇలా ఉప్పు వేసిన పేపర్ను డస్ట్బిన్లో పడేశాక గుమ్మాన్ని శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టండి. ఇదంతా కూడా మంగళవారం చేయాలి. కార్తీక సోమవారం రాత్రి ఇంటి బయట గుమ్మం దగ్గర పేపర్పై ఉప్పు వేసి పెట్టాలి. మంగళవారం వాటిని తీసి డస్ట్బిన్లో పడేయాలి. ఇలా చేస్తే మీకున్న చెడంతా పోతుంది, మీకు అదృష్టం పడుతుంది, మూసుకుపోయిన ధన ద్వారాలు అన్నీ కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాత్రి 7 నుండి 12 గంటల లోపు ఉప్పుతో ఈ చిన్న పని చేసి దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి. కార్తీక సోమవారం పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే అందరూ ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచడం అని అర్థం. శివ ధ్యానంలో ఉండడం అని అర్థం. ఇలా ఉపవాసం చేయడం వలన శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ఏ మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి మనిషి ఆనందాన్నే కోరుకుంటూ ఉంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆనందాన్ని పొందడానికి మార్గం ఏమిటి అంటే శివనామ స్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుడిని మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ మనం అలా ఆనందం పొందాలంటే మనం కడుపు నిండా అన్నం తింటే సాధ్యపడదు, నిద్ర వస్తుంది. మన మనస్సు ఇతర విషయాలపైపు మల్లుతుంది. కాబట్టి ఉపవాసం అంటే ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. అంతేకాదు, కార్తీక సోమవారం రోజు వృద్ధులు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం చేయకూడదు. వీరికి ఈ నియమాలు వర్తించవు. అలాగే బీపీలు, షుగర్లు ఉన్నవారు ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన వారు కూడా ఉపవాసం చేయకూడదు. ఇలా అనారోగ్యం ఉన్నవారు ఉపవాసాలు చేసి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దు. అలా అనారోగ్యాలు ఉన్నవాళ్ళు కార్తీక సోమవారం రోజు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా మించినది ఏదీ లేదు. ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు గనక కార్తీక సోమవారం రోజు ఎటువంటి సమస్యలు లేని వారు మాత్రమే ఉపవాసం చేయండి.
అయితే అలా ఉపవాసం ఉండలేని వారు ఈ పండును తిన్నా చాలు, కోటి ఉపవాసాల ఫలితం వస్తుంది. అపర కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఉపవాసం ఉన్నవారు, ఉపవాసం లేనివారు, ఉపవాసం ఉండలేని వారు అందరూ కూడా ఈ పండును తింటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఆ పండు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. పూర్ణిమ రోజు కృతికా నక్షత్రం ఉండే మాసాన్ని కార్తీక మాసం అంటారు. కార్తీక మాస నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడు మూడవ నేత్రం అగ్ని. తమ తనయుడు కుమారస్వామిని కృతికలనే రిషి పత్నులు పెంచడం వలన వారి పేరుతో ఉన్న కార్తీక మాసంపై ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. కార్తీక మాసంలోని సోమవారాలు చాలా విశేషమైనవి. కార్తీక సోమవారం రోజు దానిమ్మ పండును తినాలి. అలాగే పరిమితంగా అరటి పండు కూడా తినవచ్చు. ఇలా ఈరోజు శివుడి ముందు మనసును లగ్నం చేసి ఈ పళ్ళను తింటే శివానందం కలుగుతుంది. ఉపవాసం ఉన్నవారు కూడా ఈ పళ్ళను తినవచ్చు. నిమ్మరసం కూడా తాగవచ్చు. ఉపవాసం లేని వారు కూడా తప్పనిసరిగా కార్తీక సోమవారం రోజు దానిమ్మ పండును తినాలి. ఏమీ లేదు, కార్తీక సోమవారం రోజు చక్కగా ఒక దానిమ్మ పండును తీసుకొని దానిలో గింజలను ఒక గిన్నెలో వేసి శివుని ఫోటో ముందు పెట్టండి. కార్తీక సోమవారం రోజు శివ పూజ చేస్తారు కదా, ఆ శివ పూజలో ఈ దానిమ్మ పండును పెట్టండి. తర్వాత ఈ పండునే ప్రసాదంగా స్వీకరించి ఇంట్లో వారందరూ కూడా తినండి. ఇలా ఈరోజు మీరు దానిమ్మ పండును తింటే మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి, పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఉపవాసం ఉండేవారు, ఉపవాసం లేనివారు అందరూ కూడా ఈ పండు తినవచ్చు. ఉపవాసం లేనివారు ఈ పండును తినడం వల్ల ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది. ఉపవాసం ఉన్నవారు ఈ పండును తింటే కోటి ఉపవాసాల ఫలితం వస్తుంది. ఎవరైనా సరే కార్తీక సోమవారం రోజు ఈ పండును తినారంటే వారిని అదృష్టం వరిస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోయి విపరీత ధనలాభం కలుగుతుంది. శివయ్య అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి కార్తీక సోమవారం రోజు అందరూ కూడా ఈ పండును తిని శుభ ఫలితాలను పొందండి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు నెలలో ప్రతి ఒక్క నెలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్నిటికంటే కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు మరింత ప్రాధాన్యత ఉంది. కార్తీక సోమవారం నాడు పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస వ్రతం ఆచరించి దాన ధర్మాలు చేస్తే సకల పాపాల నుండి విముక్తి పొందవచ్చునని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక సోమవారం అంటే శుభానికి సంకేతం. ఈ పవిత్రమైన రోజున సుమంగళి స్త్రీలు భక్తి శ్రద్ధలతో భోలాశంకరుని పూజిస్తే దీర్ఘ సుమంగళిగా లభిస్తుందని సోమవారం రోజున సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేచి ప్రవహించి నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహాదేవ అంటూ ఈశ్వరుణ్ణి స్మరించుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక మాసంలోనే సోమవారం పూట ఉపవాసం ఉండి పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల కైలాసవాస దర్శనం భాగ్యం కలుగుతుందని శాస్త్రాల్లో వివరించబడింది. దీన్నే కార్తీక నక్తాలు అని కూడా అంటారు.
సాధారణంగా సోమవారం అంటే ఈశ్వరుడికి ప్రీతికరమైనది. అందులోనూ కార్తీక సోమవారాలంటే శివుడికి మరింత ఇష్టం. సోమ అనే పదంలో సోమ అంటే స ప్లస్ ఉమ అని అర్థం వస్తుంది. అంటే ఉమతో కలిసి ఉన్న పరమేశ్వరుడిగా చెప్తూ ఉంటారు. ఈ కారణంగా సోమవారం రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. కార్తీక సోమవారం వ్రతం చేయాలనుకునేవారు సోమవారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని ఇంట్లో మరియు తులసి కోట దగ్గర దీపాలను పెట్టుకొని పరమేశ్వరుని పూజించాలి. బిల్వపత్రాలతో పూజ చేస్తే చాలా మంచిది. శివుడికి మీ ఇంట్లో స్వయంగా వండిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని మీరు తీసుకొని ఇతరులుగా ప్రసాదంగా ఇవ్వాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. శివనామస్మరణ చేసుకుంటూ ఆ రోజును గడపాలి. తర్వాత ఆ రోజు సాయంత్రం ఏదైనా పరమేశ్వరుడు ఆలయానికి వెళ్ళి కార్తీక దీపం వెలిగించడం వల్ల సకల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో సుప్రసిద్ధ ఆలయాలు లేదా సమీపంలోని ఆలయాలకు చేరుకొని పంచముఖ గల దివ్యలతో దీపాలను వెలిగించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పెద్దలు చెప్తున్నారు. కార్తీక సోమవారం ఆలయానికి వెళ్ళలేని వారు సాయంత్రం సంధ్య వేళలో ఇంట్లో పరమేశ్వరుడి ఎదుట దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు, ఆహారం కొరత అనేది రాకుండా నిత్యం సుఖశాంతులు సిద్ధిస్తాయి. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఎంతో చక్కగా వివరించారు. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని కార్తీక మాసం గురించి వివరించమని అడగగా అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రత గురించి వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఈ విధంగా చెప్తారు. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవారం వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరికి కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజు అయినా సరే స్నానజపాదులను ఆచరించిన వారు 1000 అశ్వమేధ యాగాలను చేసిన ఫలితాలను పొందుతారు. కార్తీక సోమవారం రోజు ఈ 6 పద్ధతులలో ఒక పద్ధతిని కార్తీక సోమవారం వ్రతాన్ని ఆచరించిన జన్మ ధన్యమవుతుందని వివరించారు. 6 పద్ధతులు ఏమిటి అంటే 1 ఉపవాసము, 2 ఏకభక్తము, 3 నక్తము, 4 ఆయాచితము, 5 స్నానము, 6 తిలదానము. మొదటిగా ఉపవాసం అంటే ఈరోజు శక్తి గలవారు పగలంతా అభోజనంతో గడిపి, అంటే ఏమి తినకుండా గడిపి సాయంకాల సమయంలో శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం అనంతరం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలని పేర్కొన్నారు. ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము. ఏకభుక్తము అంటే ఉదయం స్నానం, దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నమున భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనినే ఏకభుక్తం అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము.
పాటించాలి. అంటే ఈ పద్ధతిలో పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉపహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయిన ఆయాచిత్తమును పాటించాలి. ఆయాచిత్తము అంటే భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడాన్ని ఆయాచిత్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి అయిన స్నానం ఆచరించాలి. అంటే ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలను పాటించకుండా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి అయిన తిలాదానం చేయవలెను. తిలాదానము అంటే మంత్ర జప విధులు కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనినే తిలాదానం అంటారు. ఈ ఆరు పద్ధతులు ఈరోజు ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ పద్ధతిని కూడా ఈ కార్తీక సోమవారం నాడు ఆచరించకుండా ఉంటే వారు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని జనక మహారాజుకు వశిష్ఠ వారు చెప్పారు. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్పాడు. కార్తీక మాసం నెల రోజులు దీక్షలో ఉండవచ్చు. అలా ఉండలేని వారు కనీసం కార్తీక సోమవారాలైనా సరే కొన్ని నియమాలను పాటించాలని ధర్మశాస్త్రం చెప్తుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు. మనస్సును అదుపులో పెట్టుకోవాలనుకునేవారు అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనీయకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరమో ఏది కాదో తెలుసుకొని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారాలు ప్రాతకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి చూశాక భోజనం చేయడం మంచిది. దీనినే నక్తము అంటారు. ఒక సర్వేలో తెలిసిన విషయం ఏమిటంటే సోమవారం ఉదయం గుండు ఉప్పుడుతో మరణించే వారి సాధ్యం మిగతా రోజులలో ఎక్కువగా ఉంటుంది. దానిని కారణం చంద్రుడు మనస్సు చాలా చంచలమైనది. అది ఒకటి మాట తినదు, తనకు తోచినట్టుగానే చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవడం మానవునిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మరిచి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంత మాత్రం సరైనది కాదు. మనస్సును అదుపులో పెట్టుకోవడం అందరికీ అవసరమే కాబట్టి అందరూ తప్పకుండా కార్తీక మాసంలో ఈ సోమవారాల వ్రతం చేయాలి. కార్తీక సోమవారం అంతా కూడా పరమేశ్వరుని సేవలో తరిస్తే విశేష ఫలితాలు లభిస్తాయి.
కార్తీక సోమవారం ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ కార్తీక సోమవారం రోజున పరమశివుడికి అభిషేకాలు, పూజలు చేయడం వల్ల స్వామివారు ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. కార్తీక సోమవారం రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి శివుడిని దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుడు ఆలయాలను సందర్శించి బిల్వదళాలతో ఆయనను పూజించడం ఎంతో శుభమని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున ఈ విధంగా దీపాలను వెలిగించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాత్రి నక్షత్రం దర్శనం అనంతరము మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలుగుతుంది.